Hi, welcome to TS News. రేపు match number 38 Rajasthan Royals versus Mumbai Indians జట్ల మధ్యన ఈవినింగ్ 7:30కి జరగబోతోంది మ్యాచ్. ఒకటి టాప్ పొజిషన్లో ఉంటే ఇంకొకటి నైన్త్ పొజిషన్లో ఉన్నటువంటి టీంలు. Mumbai Indians of course last match విజయాన్ని సాధించింది, కానీ చాలా ఇబ్బందిగా ఆ గెలుపు లభించింది. ఆల్మోస్ట్ పంజాబ్ విజయాన్ని లాక్కుంటుందేమో ముంబై ఇండియన్స్ చేతిలోంచి అనేటువంటి పరిస్థితి. కానీ లక్కీగా కోయిజీ అటు అశుతోష్ శర్మని అవుట్ చేయడంతో ఊపిరి పీల్చుకున్న ముంబై మొత్తం మీద విజయాన్ని నమోదు చేసుకొని 6 పాయింట్లతోటి ప్రస్తుతం ఉంది. మరోవైపు రాజస్థాన్ రాయల్స్ ఇంత మటుకు తను ఆడినటువంటి మ్యాచ్ల్లో ఒకే ఒక్క పరాజయం, ఓవరాల్గా అవుట్ ఆఫ్ 7 6 విజయాలతోటి 12 పాయింట్లతో టాప్ పొజిషన్లో ఉంది. సో కాబట్టి రెండు కూడా ఓవరాల్గా విజయాలు సాధించి ఆ విజయం ఇచ్చినటువంటి ఊపుతోటే బరిలో దిగబోతూ ఉన్నాయి. కానీ ముంబైకి చాలా చాలా ఇబ్బందులు ఉన్నాయి. పర్టికులర్గా క్యాప్టెన్సీ విషయంలో ఆ వివాదం ఇంకా చెలరేగుతున్నట్టుగానే కనబడుతూ ఉంది. హార్దిక్ పాండ్యాని క్యాప్టెన్గా ముంబై ఇండియన్స్ టీము ఇంకా అంగీకరిస్తున్నట్టుగా కనబడట్లేదు. రెండు గ్రూపులుగా విడిపోయాయి. ఒకటి రోహిత్ శర్మ మద్దతుదారులు, మరొకటి హార్దిక్ పాండ్యా మద్దతుదారులు అనేటువంటి వార్తలు చక్కర్లు కొడుతున్నటువంటి సమయంలో జస్ట్ ఒక 24 గంటల ముందు మహమ్మద్ నబీ కూడా హార్దిక్ పాండ్యా క్యాప్టెన్సీని విమర్శిస్తూ ట్వీట్ చేయడం అనేటువంటిది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎస్, హార్దిక్ పాండ్యా క్యాప్టెన్గా పూర్తిగా విఫలమయ్యాడు ఈ సీజన్లో అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎప్పుడో గుజరాత్ టైటాన్స్కి ఛాంపియన్షిప్ అందించి ఉండొచ్చు కాక, క్యాప్టెన్గా సక్సెస్ అయ్యి ఉండొచ్చు కాక, బట్ ఎందుకనో ఈ ఏడాది మాత్రం తన క్యాప్టెన్సీ అంత ఆకట్టుకోవట్లేదు. ఆకట్టుకోకపోవటం పక్కన పెడితే కనీసం ప్రశంసలు పొందట్లేదు, విమర్శలకి తావిస్తోంది. దానికి కారణం ఈవెన్ లాస్ట్ మ్యాచ్ చూసినా కూడా అతను ట్రావిస్ హెడ్ని పక్కన పెట్టి అప్ the order బ్యాటింగ్కి రావటం, శామ్ కరణ్ ఆఫ్ కోర్స్ ఆ కాటన్ బౌల్ వదిలిపెట్టాడు. ఒకవేళ అదే కనుక జరగకపోయి ఉంటే ఖచ్చితంగా ముంబై మరింత విమర్శల్ని క్యాప్టెన్గా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వచ్చేటువంటిది. ఈవెన్ బౌలింగ్లో కూడా అదే రకంగా ఇంపార్టెంట్ బౌలర్లని, అంటే నబీ లాంటి ఆల్రౌండర్ని పక్కన పెట్టి తనే బౌలింగ్ చేయడం కూడా విమర్శలకి తావిస్తోంది. బహుశా T20 world కప్కి సెలక్షన్స్ ఇంకా వారం రోజుల్లో సెలక్షన్స్ జరగబోతూ ఉన్నాయి. సో అందుకని సెలెక్టర్లని ఆకట్టుకోవాలి అనేటువంటి తాపత్రయం ఏమన్నా హార్దిక్ పాండ్యాలో ఉందేమో, నేను బ్యాట్స్మెన్గా బౌలర్గా కూడా ఉపయోగపడతాను, I'm a good allrounder అని తనకి తను ప్రూవ్ చేసుకోవాలనేటువంటి ఆ ఆలోచన, ఆ ఆతృత ఏమైనా ఉందేమో అది తెలియట్లేదు. బహుశా అదే ఉన్నట్టుగా కూడా కనబడుతూ ఉంది. ఏదైనా సరే ఒక రకంగా హార్దిక్ పాండ్యా లాంటి ఆల్రౌండర్ని ఏరి కోరి తెచ్చుకున్నటువంటి ముంబైకి ఇప్పుడు అతనే తలనొప్పిగా మారాడు. మరి దీనికి ముంబై ఇండియన్స్ మేనేజ్మెంట్ ఏ రకమైనటువంటి పరిష్కారాన్ని కనుక్కుంటుందో చూడాల్సినటువంటి. సో ఇంకా మ్యాచ్లోకి వస్తే కనుక రాజస్థాన్ రాయల్స్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్ కావచ్చు, లేకపోతే బౌలర్లు అందరూ మంచి ఊపులో ఉన్నారు. పర్టికులర్గా కెప్టెన్ సంజు శాంసన్ తన కెప్టెన్సీ తోటి ఆకట్టుకుంటూ ఉన్నాడు. ట్రెంట్ బౌల్ట్ అఫ్కోర్స్ వాళ్ళకి చాలా బలం, ఈవెన్ అలాగనే యుజ్వేంద్ర చహల్. కానీ అటు రాజస్థాన్ రాయల్స్కు ఉన్నటువంటి ఒకే ఒక్క తలనొప్పి రవిచంద్రన్ అశ్విన్. అసలు అతన్ని ఎందుకు ఆడిస్తున్నారు అనేటువంటిది. Even last match Rajasthan Royals ప్రివ్యూలో కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను, అశ్విన్ని పక్కన పెట్టాల్సిందే అనేటువంటిది. కానీ అతన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అతను యాజ్ ఏ బ్యాట్స్మెన్ విఫలమవుతూ ఉన్నాడు. యాజ్ ఏ బౌలర్ అయితే కనుక మరీ హారిబుల్ బౌలింగ్ చేస్తూ ఉన్నాడు. అశ్విన్ నుంచి ఇలాంటి బౌలింగ్ గణాంకాలను ఎవరు ఎక్స్పెక్ట్ చేసి ఉంటారు, but it is a fact. So బహుశా అశ్విన్కి రేపటి మ్యాచ్లో చోటు ఉండేటువంటి అవకాశం అయితే లేదు అని నేను అనుకుంటూ ఉన్నాను. మరొకవైపు అటు యశస్వి జైస్వాల్ ఇంకా సెకండ్ హాఫ్ మొదలవబోతోంది ఇప్పుడు. సో కాబట్టి రాను రాను అన్ని టఫ్ మ్యాచెస్ ఉంటాయి. అందుకని అతను ఫామ్లోకి రావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అఫ్ కోర్స్ జోస్ బట్లర్ already 2 శతకాలు సాధించాడు ఈ సీజన్లో. సో కాబట్టి మంచి ఊపులో ఉన్నాడు. మరొకసారి అదే రకమైనటువంటి ఇది సాధించేటువంటి అవకాశం ఉంది. అటు ముంబై ఇండియన్స్ విషయంలో బుమ్రా కన్సిస్టెంట్గా ఉన్నాడు, పర్పుల్ క్యాప్ హోల్డర్. మరొకవైపు అటు కొయిజీ కన్సిస్టెంట్గా వికెట్లను తీస్తూ ఉన్నాడు. లాస్ట్ మ్యాచ్ కూడా బుమ్రా తోటి పోటీ పడి 3 వికెట్స్ని సాధించాడు. హార్దిక్ పాండ్యా బౌలింగ్ చేయకుండా ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటే బ్యాటింగ్లో అటు Rohit Sharma is in good form, అలాగనే Ishan Kishan last match fail అయినా అంతకుముందు అద్భుతంగా రాణించాడు. వాళ్ళకి ప్లస్ పాయింట్ సూర్యకుమార్ యాదవ్ అటు గాయం నుంచి తిరిగి రావటం, అద్భుతమైనటువంటి హాఫ్ సెంచరీలు ఆల్రెడీ. అలాగనే బిట్స్ అండ్ పీసెస్గా ఉన్నా కూడా తిలక్ వర్మ చాలా ధాటిగా బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. ట్రావిస్ హెడ్ ఉండనే ఉన్నాడు. సో కాబట్టి వాళ్ళ బ్యాటింగ్ బలం అయితే బాగుంది, కానీ బౌలింగ్లో కొంచెం ఆ బుమ్రా ఇంపాక్ట్ ఒకటే కనబడుతూ ఉంది. మిగిలినటువంటి బౌలర్లు కూడా బాధ్యత తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది జరగాలి అంటే కనుక కెప్టెన్గా హార్దిక్ పాండ్యా సరైనటువంటి నిర్ణయాల్ని తీసుకోగలగాలి. ఏదైనా కానీ లాస్ట్ 5 మ్యాచెస్ని హెడ్ టు హెడ్ చూసినట్లయితే రాజస్థాన్ రాయల్స్ మూడిట్లో విజయం సాధిస్తే 2 ముంబై ఇండియన్స్ సాధించింది. మరి లాస్ట్ మ్యాచ్ వీళ్ళిద్దరు కలిసింది కనుక గమనించినట్లయితే 125 for 9 Mumbai Indians. So కాబట్టి అంటే రాజస్థాన్ రాయల్స్ బౌలర్లని ఎదుర్కోవడంలో ముంబై ఇండియన్స్ ఎంత ఇబ్బంది పడుతోంది అనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. సో మరొకసారి రాజస్థానే డామినేట్ చేసేటువంటి అవకాశం కూడా కనబడుతోంది. ఏదైనా ఓవరాల్గా రేపటి మ్యాచ్లో రాజస్థాన్కి ఎడ్జ్ ఉంది అని చెప్పేసి అని భావించవచ్చు. Thank you. Thanks for watching TS News.